ఈ లోకంలో మనకు సమస్యలు ఎదురైనప్పుడు, ఆ సమస్యలు చాలా పెద్దవిగా మన కంటికి కనిపించినప్పుడు చాలామంది ఆత్మహత్య చేసుకోవాలని ఒక తొందరపాటు నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. కానీ నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా ఉందన్న విషయాన్ని మనం గుర్తించలేకపోతున్నాం. ఒక్కసారి చనిపోవాలని ఆలోచన వచ్చినప్పుడు నువ్వు చనిపోతే నీ పిల్లల పరిస్థితి ఏంటి, నీ కుటుంబం పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించు. నువ్వు చనిపోయిన తర్వాత నీ భార్యని నువ్వు చూసుకున్నంత జాగ్రత్తగా ఎవరు చూసుకోరు. నీ పిల్లల్ని నువ్వు చూసుకున్నంత జాగ్రత్తగా ఇంకెవరు చూసుకోరు. నీ భర్తని నువ్వు చూసుకున్నట్టు, నీ బిడ్డలని నువ్వు చూసుకున్నట్టు ఇంకెవరు చూసుకోరు. నీ దగ్గర దొరికిన ప్రేమ ఇంకెవరి దగ్గర నీ పిల్లలకు దొరకదు. అందుకే ఒక్కసారి చనిపోవాలనుకున్నప్పుడు ఆలోచించు, నీ సమస్యకి పరిష్కారం ఉంది. దేవుడు నీతో చెప్తున్నాడు, భయపడకు, నేను నీకు తోడై ఉన్నానని. ఒక్కసారి ఆలోచించు.